నమస్తే, T9 news కి స్వాగతం. సిరికొండ మండలంలో తుంపల్లి గడ్కోల్ సిరికొండ సొసైటీ పచ్చి రొట్టె ఎరువైన జిలుగు విత్తనాలు పంపిణీ చేసిన ఏవో నర్సయ్య. ఆయన మాట్లాడుతూ జిల్లాగా విత్తనాలు రైతులు వాడడం వల్ల సేంద్రియంగా పంటలు పండించడానికి అవకాశం ఉంది. నత్రజని ఎరువులు ఆయన బీస్ బీస్ మరియు యూరియా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుందని ఆయన వ్యవసాయదారులకు తెలియజేశారు. సొసైటీ చైర్మన్లు జల్లం గంగాధర్, రాములు నాయక్, జనార్దన్ రెడ్డి, సాయిరి నర్సయ్య, అబ్బాస్, మామిడి రాములు, సొసైటీ సీఈఓలు మెట్టలు గిరిరాజ్, దేవీలాల్, డైరెక్టర్లు, రైతులు, వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు.
మనకు సిరికొండ మండలంలో తెలంగాణ వ్యవసాయ శాఖ ద్వారా సబ్సిడీ పైన పచ్చి రొట్టైన జిలుగు విత్తనాలు రైతులకు అందజేయడం జరుగుతుంది. ఈ బ్యాగ్ వచ్చేసి 30 కిలోలు ఉంటుంది. దీన్ని మనము 2.5 నుంచి 3 ఎకరాల వరకు వాడుకోవచ్చు. దీన్ని మనకు నేలలో వేసిన తర్వాత 30 నుంచి 40 రోజుల మధ్యలో కలియ దున్నుకోవడం వల్ల మనకు భూమికి ఎరువుగా ఉపయోగపడి నత్రజని ఎరువులను వాడకాన్ని తగ్గిస్తుంది. రైతులు వచ్చేసి మనకు ఒక బ్యాగుకు వచ్చేసి 2137.50 పైసల ధర చెల్లించి ఈ బ్యాగును సొసైటీ ద్వారా తీసుకోవాలని తెలియజేస్తున్నాం. వాడకం వల్ల రైతులు సేంద్రియంగా పంటలు పండించడానికి అవకాశం ఉంది. అలాగే మన నత్రజని ఎరువులైన యూరియా కానీ బీస్ బీస్ కాంప్లెక్స్ ఫర్టిలైజర్స్ని తగ్గించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కావున రైతులు ఈ పచ్చి రొట్ట ఎరువుల వైపు ఆసక్తి చూపి నేల సారవంతాన్ని మరియు పంటలు ఆరోగ్యంగా ఉండేటట్లుగా మార్చుకోవాలని తెలియజేస్తున్నాం. మనకు సిరికొండ మండలంలో తెలంగాణ వ్యవసాయ శాఖ ద్వారా సబ్సిడీ పైన పచ్చి రొట్టైన జిలుగు విత్తనాలు రైతులకు అందజేయడం జరుగుతుంది. ఈ బ్యాగ్ వచ్చేసి 30 కిలోలు ఉంటుంది. దీన్ని మనము 2.5 నుంచి 3 ఎకరాల వరకు వాడుకోవచ్చు. దీన్ని మనకు నేలలో వేసిన తర్వాత 30 నుంచి 40 రోజుల మధ్యలో కలియ దున్నుకోవడం వల్ల మనకు భూమికి ఎరువుగా ఉపయోగపడి నత్రజని ఎరువులను వాడకాన్ని తగ్గిస్తుంది. రైతులు వచ్చేసి మనకు ఒక బ్యాగుకు వచ్చేసి 2137.50 పైసల ధర చెల్లించి ఈ బ్యాగును సొసైటీ ద్వారా తీసుకోవాలని తెలియజేస్తున్నాం.
వాడకం వల్ల రైతులు సేంద్రియంగా పంటలు పండించడానికి అవకాశం ఉంది. అలాగే మన నత్రజని ఎరువులైన యూరియా కానీ బీస్ కాంప్లెక్స్ ఫర్టిలైజర్స్ని తగ్గించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కావున రైతులు ఈ పచ్చి రొట్ట ఎరువుల వైపు ఆసక్తి చూపి నేల సారవంతాన్ని మరియు పంటలు ఆరోగ్యంగా ఉండేటట్లుగా మార్చుకోవాలని తెలియజేస్తున్నాను. మనకు సిరికొండ మండలంలో తెలంగాణ వ్యవసాయ శాఖ ద్వారా సబ్సిడీ పైన పచ్చి రొట్టైన జిలుగు విత్తనాలు రైతులకు అందజేయడం జరుగుతుంది. ఈ బ్యాగ్ వచ్చేసి 30 కిలోలు ఉంటుంది. దీన్ని మనము 2.5 నుంచి 3 ఎకరాల వరకు వాడుకోవచ్చు. దీన్ని మనకు నేలలో వేసిన తర్వాత 30 నుంచి 40 రోజుల మధ్యలో కలియ దున్నుకోవడం వల్ల మనకు భూమికి ఎరువుగా ఉపయోగపడి నత్రజని ఎరువులను వాడకాన్ని తగ్గిస్తుంది. రైతులు వచ్చేసి మనకు ఒక బ్యాగుకు వచ్చేసి 2137.50 పైసల ధర చెల్లించి ఈ బ్యాగును సొసైటీ ద్వారా తీసుకోవాలని తెలియజేస్తున్నాం. వాడకం వల్ల రైతులు సేంద్రియంగా పంటలు పండించడానికి అవకాశం ఉంది. అలాగే మన నత్రజని ఎరువులైన యూరియా కానీ బీస్ కాంప్లెక్స్ ఫర్టిలైజర్స్ని తగ్గించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కావున రైతులు ఈ పచ్చి రొట్ట ఎరువుల వైపు ఆసక్తి చూపి నేల సారవంతాన్ని మరియు పంటలు ఆరోగ్యంగా ఉండేటట్లుగా మార్చుకోవాలని తెలియజేస్తున్నాం. మనకు సిరికొండ మండలంలో తెలంగాణ వ్యవసాయ శాఖ ద్వారా సబ్సిడీ పైన పచ్చి రొట్టైన జిలుగు విత్తనాలు రైతులకు అందజేయడం జరుగుతుంది.